హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ bilalpur Ramesh YouTube channel. ఈరోజు పొద్దున పొద్దున చూడండి వాకింగ్. తెలుగులో చెప్పండి, తెలుగులో చెప్పండి.
వాకింగ్ చేస్తున్నాం.
ఇంత పొద్దుగాలనారా?
అవును.
ఎన్ని గంటలకు వచ్చిండ్రు?
ఐదు గంటలకు.
ఆ?
ఐదు గంటలకు.
నీ పేరేమది?
మహేష్, ధనరాజ్, అభిషేక్, దర్శన్, భరత్.
నీ నీ పేరు? ఎంత క్లాస్ చదువుతున్నారు మీరు అంతా?
సిక్స్త్. సిక్స్. నేను ఫైవ్.
సిక్సా?
సిక్స్త్. నేను సిక్స్త్.
నువ్వు నువ్వు ఫిఫ్త్, టూ, ఇటు సిక్సా?
నేను సిక్స్.
ఏడు వరకు వచ్చిండ్రు?
బోర్డు
వాడదాకనా?
లాస్ట్.
ఉరుక్కుంటూ వచ్చిండ్రా, నడుచుకుంటూ వచ్చిండ్రా?
ఊరుకుంటా.
ఓకే, డైలీ వస్తారా? ఇప్పుడు నిన్ననే
డైలీ. డైలీ.
చూసిండ్రా ఫ్రెండ్స్. మరి చిన్న పిల్లలు, రెండో క్లాస్ రెండో క్లాసు నాలుగో క్లాసు ఆరో క్లాస్ పిల్లలకు ఉన్న తెలివి మనకు లేకపోయా. బద్ధకం ఎక్కువ మనకు. రాత్రి తిన్నది అరగలే, డబల్ డబల్ తినడు. పొద్దుగా లేవాలంటే బద్ధకం. లేచింత వాకింగ్ చేసి ఈ పొట్టను కరిగించుకుందాం అనేది ఆశ లేదు. ఏదన్నా స్ట్రాంగ్ ఏది బీపీ కానీ షుగర్ కానీ ఎక్కువైనప్పుడు డాక్టర్ దగ్గరికి పోవడం, డాక్టర్ సందేశం అప్పుడే ఇస్తాడు. ఇక పో, ఇక నీకు ఎక్స్రేలు స్కానింగ్లు అది తీసుకొని రా, అప్పుడు నీ రిపోర్ట్ తెలుస్తుంది. స్కానింగ్లు అవి తీపించుకొని వచ్చినాక డాక్టర్ చూపెట్టినాక చూడపా నీకు కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్నది, వాకింగ్ చేయి, బువ్వ తినుడు తక్కువ చేయి, రాత్రికి తక్కువ చేయి, మధ్యాహ్నం తక్కువ చేయి అని సలహా చెప్తాడు. ఓకే ఫ్రెండ్స్, అది రాక తొలిగానే మనం సేఫ్టీగా ఉండాలంటే ఎవ్రీడే మనం వాకింగ్కి రావాలి, మన హెల్త్ మంచిగా చక్కగా చూసుకోవాలి. కాబట్టి ఇప్పుడు చెప్పేవన్నీ నా గురించే, కానీ మీకు కూడా సలహా ఇస్తున్నా నాకు జరిగిందని. నాకు కూడా బద్ధకం లేవనికే ఆ బద్ధకాన్ని నాకు బీపీ ఈ కొలెస్ట్రాల్ ఓడ ఓడగొట్టేసింది. అందుకే నేను కూడా ఐదు గంటలకు లేచి వాకింగ్కి వస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే. ఓకే, మీరంతా అర్లీ మార్నింగ్ ఇక్కడ పొలాల దిక్కు, ఇక్కడ అడవి దిక్కు ఎందుకు వచ్చిండ్రప్ప?
బాడీ బాగుండాలని,
బాడీ బాగుండాలని వాకింగ్ చేస్తున్నారా?
ఫిట్నెస్ ఉండాలి బాడీ అంతా.
గిడికిదా ముంగల్దా ఎట్లా
బాడీ అంతా బాగుండాలి, ఫిట్నెస్ ఉండాలి. అందరు ఇట్లా దొడ్డుతో ఉంటే సన్నం అవుతారు, బక్కగా అవుతారు.
ఎట్లా నాలాకనా? నాలాకు ఉండొద్దా?
నీ లేకుండా రాదు. తినాల, జాగింగ్ వాకింగ్ వచ్చి చేయలే, బాగా అవుతారు.
సన్నం ఇద్దరా? మీరు ఎన్ని రోజుల నుంచి వస్తున్నారు?
మేము ఒక వారం డైలీ వస్తుంది.
డైలీ వారం అయినా? వాకింగ్లో ఏమేమి ఎక్సర్సైజ్ చేస్తారు మీరు?
అవే సెవెంటీ జాగింగ్.
ఒకటి చూపెట్టు, ఆ నిలబడి చూపెట్టు, దూరం నిలబడి. ఎట్లా బాడీ పొట్ట తగ్గాలంటే ఎట్లా చేయాలి చెప్పు, ఏం బాగా ఎక్సర్సైజ్ చేయాలి?
ఇట్లా కూడా
అట్లా. ఇదేమదిరా నువ్వు చెయ్యి, అదేమదిరా దానికి ఏమంటారు? నడుములు ఇరగబట్టిర్రు.
బాడీ బాగా వస్తాయి. ఎక్సర్సైజ్ చేస్తే
ఎక్సర్సైజు డైలీ చేస్తాం కదా, ఏం ఉపయోగం అయితే చెప్పు.
ఉపయోగం అంటే బాడీ వస్తుంది, స్ట్రాంగ్ ఉంటాం, ఐసం కాదు, పొట్ట రాదు, బాడీ బాడీ వస్తుంది, బాగుంటుంది. అందరూ ఎక్సర్సైజ్ చేయడానికి.
ఓకే ఓకే సరే ఫ్రెండ్స్, మరి చూసిండ్రు కదా చిన్న పిల్లలు చెప్పిండ్రు మనకు ఎక్సర్సైజ్ బాడీ డైలీ చేయాలని. డైలీ మనం వద్దాం, కలుద్దాం. డైలీ ఐదు గంటలకు రావాలి మీరు అంతా నాతోటి, సరేనా?
ఓకే.
నేను వచ్చేంత వరకు మనం మంది మనము ఐదు మంది, ఎంతమంది, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు మంది కలిసి రావాలి. వస్తారా? డైలీ వస్తారా? డైలీ కలిసి వద్దాం. అందరికి హాయ్ చెప్పు.
హాయ్.
<coughs> నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి, అన్న ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
అన్న ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, Like and subscribe.
చేయండి.
Okay, thank you. చలో.